ఈ ప్రయత్నానికి మీ ఆశీర్వాదాన్ని అందించి మీ ప్రేమని, మీ వాత్సల్యాన్ని ఎల్లప్పుడూ మా మీద కురిపిస్తూ ఈ చిత్రాన్ని విజయ పథంలోకి నడిపించినటువంటి అభిమాన సోదరులందరికీ నా వందనాలు. చేసినటువంటి ఒక కొత్త ప్రయత్నాన్ని ఎంతో శ్రద్ధతో, ఎంతో నమ్మకంతో, ఎంతో జాగ్రత్తతో ఒక కొత్త ప్రయత్నానికి నాంది పలికిన నా ఆప్తుడు, నా మిత్రుడు, నా శ్రేయోభిలాషి, నా కుటుంబ సభ్యుడైనటువంటి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి పైన ఇంకొకసారి ప్రేక్షక దేవుళ్ళందరూ వాళ్ళ నమ్మకాన్ని ఈ చిత్రంతో బహిర్గతం చేశారు. ముందుగా ఆయనకు ఒక రెట్టింపు ఉత్సాహం కల్పించినందుకు ప్రేక్షక దేవుళ్ళందరికీ నా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. ఈరోజు నేను ఈ ఆనందాన్ని కేవలం మీతో కాదు, మా బాబాయ్తో కూడా పంచుకుందామని. ఇందాక అన్న చెప్పినట్టు ఒకే ఒక లోటు, నాన్న నుండే బ్రహ్మాండంగా ఉంటుంది, కానీ నాన్న ఎక్కడో ఉండరు. నాకు తెలిసి ఇక్కడే ఎక్కడో తిష్ట వేసుకొని చూస్తూ ఉంటారు ఈరోజు జరిగే ఈ ఘట్టాన్ని. నాన్నగారు లేకపోయినా తండ్రి హోదాలో, మా నాన్నగారి హోదాలో ఇక్కడికి వచ్చిన మా బాబాయ్కి హృదయపూర్వక పాదాభివందనం తెలియజేస్తున్నాను. బాబాయ్, thanks a lot. మా ఈ విజయానికి మీ ఆశీస్సుల్ని అందజేసినందుకు ఇంకొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను బాబాయ్, thank you. ఇంకా ఇంతకంటే మేము మాట్లాడితే బాగోదు. ఈ ఫంక్షన్లో మాట్లాడాల్సింది ఆయన, మీరందరూ ఎదురు చూసేది ఆయన మాటల కోసం, ఆయన మాటలే విందాం. జోహార్ ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జోహార్ హరికృష్ణ, జై హరికృష్ణ. Thank you.